ఓం నమో రామదూతాయ. అతి త్వరలో సంక్రాంతి పండగ మనకు వస్తుంది. ఈ సంక్రాంతి అత్యంత వైభవోపేతముగా, అంగరంగ వైభవముగా మనము జరుపుకుంటూ ఉంటాము. దీన్ని ప్రధానంగా 3 రోజులుగా విశేష పర్వదినాలుగా మనం జరుపుకుంటాం. ఒకటి భోగి, 2 సంక్రాంతి, 3 కనుమగా మనం పిలుచుకుంటూ ఉంటాం. భోగి భోగభాగ్యాలని, సంక్రాంతి సిరి సంపదలని మనకు వెదజల్లాలనేటువంటి కోరిక చేత మనం జరుపుకుంటూ ఉంటాం. సహజంగా చాలామంది భోగి అనగానే మన ఇంట్లో ఉన్నటువంటి చెడు పదార్థాలు, చెడు వస్తువులు అన్నీ తీసేసి ఆ మంటల్లో వేసేయాలి అని అనుకుంటూ ఉంటారు. పాడైనటువంటి ప్లాస్టిక్ కవర్లు లేదా ప్లాస్టిక్ డబ్బాలు, సామాగ్రి లేదా తుప్పు పట్టినటువంటి, చెదలు పట్టినటువంటి కర్రలన్నీ కూడా తీసుకొచ్చి దాంట్లో కాల్చివేస్తూ ఉంటారు. అసలు మనం ఇది చేసుకోవడానికి గల కారణం, చలికాలంలో శరీరంలో కొన్ని శ్వాస సంబంధితమైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అవి తొలగిపోవడానికి రావి, మామిడి, మేడి, మర్రి ఇట్లా ఇత్యాది కర్రలతో హోమము ఆ జ్వాలను పెట్టేసి ఆవు పిడకతో, ఆవు నేతి ద్వారా మనము ఈ జ్వాలను ప్రజ్వలింపజేసి ఆ హోమము యొక్క ధూమాన్ని మనం పీల్చుకోవడం ద్వారా శ్వాస సంబంధితమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆ లోపల ఉన్నటువంటి ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అందుకోసం అది చేసుకుంటాము. అట్లాగే ఆ రోజున చిన్న పిల్లలకి మనం భోగి పళ్ళు అని పోస్తూ ఉంటాం. ఈ భోగి పళ్ళలో రేగి పండ్లు, నవధాన్యాలు, అక్షతలు, చిల్లర నాణెములు ఇత్యాది పూల రెక్కలు ఇవన్నీ కూడా కలిపి పిల్లల తలపైన పోస్తూ ఉంటాము. ఎందుకు పోస్తాము అంటే బ్రహ్మరంధ్రం పైన పోయడం ద్వారా వారికి చక్కటి తెలివి, జ్ఞానము, విద్య, అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోవాలనేటువంటి కోరిక చేత వాళ్ళని మనము నారాయణమూర్తిగా భావన చేసి అవి పోయడం ద్వారా వాళ్ళకి చక్కటి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు కలిగి భోగభాగ్యాలు, సుఖశాంతులతో వాళ్ళు వర్ధిల్లాలి అని ఆశీర్వచనములు ఇస్తూ మనము ఆ పసిపిల్లల పైన ఇవన్నీ కూడా పోస్తూ ఉంటామన్నమాట. అందుకోసం అసలు ఏం చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, ఎట్లా చేయాలి అని తెలుసుకొని చేసుకోవడం ద్వారా మనము పిల్లలకి, మన తరువాత తరానికి కూడా ఎంతో నేర్పిన వాళ్ళమవుతాము అని తెలియజేస్తూ అందరూ కూడా ఈ శాస్త్ర సంబంధితమైనటువంటి వైదిక పరమైనటువంటి ఆచారాలని వదలకుండా తప్పకుండా పాటిస్తూ భావి తరాలకి కూడా అందించాలని తెలియజేస్తూ ఓం నమో రామదూతాయ.